Hello friends, welcome and welcome back to my YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశించిన తర్వాత భారీగా తగ్గిన బంగారం ధరలు కాస్త ఆ తర్వాత మళ్ళీ పై పైకి వస్తున్నాయి బంగారం ధరలు. మరి ఇంకా తగ్గేదే లేదంటుంది ప్రతిరోజు బంగారం ధర. రోజు ఎంతో కొంచెం పెరుగుతుంది. ఒకవేళ ఒకరోజు తగ్గినా మరీ ఏమంత ఆశించిన స్థాయిలో మాత్రం తగ్గట్లే. మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. ఒక ఆశ అయితే ఉంది, జనవరి 20న ట్రంప్ అధికారంలోకి రాబోతున్నారు కాబట్టి ఆ రోజు ఏమన్నా చేంజ్ వస్తుందేమో ఇక చూడాల్సిందే, తప్పదు. డాలర్ విలువ కూడా బాగా భారీగా పెరుగుతుంది. సో దీనితో బంగారం రేటు తగ్గుతుంది అనుకున్నాం, కానీ అలా ఏం లేదండి. రోజు పై పైకి పెరుగుతుంది బంగారం ధర. ఇది సామాన్య ప్రజలకి కొనడానికి ఎంతో భారంగా మిగిలిపోతుంది. మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే విధంగా ఉందంటే ఎస్ అండి, ఇదే విధంగా కొనసాగుతుంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది ప్రతిరోజు బంగారం ధర. మరి ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేసి హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 71,350 రూపాయలుగా సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 135 రూపాయలుగా సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మాత్రం లైక్ చేయకండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 77,840 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వస్తే అంతే, ఇది కూడా అంతే పెరిగిందండి, 58,380 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక తాజాగా 1 కేజీ వెండి ధరకు వస్తే 200 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 99,900 రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.